కవిత లేనిదే యువత లేదు, యువత లేనిదే నవత లేదు, నవత లేనిదే నవ నాగరికత లేనే లేదని మన దాశరథి గారు అన్నట్టు. నేడు కవి సంఘం లేకపోతే కవిత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు? కవి సంఘం లేకపోతే కవిత్వాన్ని ప్రోత్సహించే హృదయం ఎవరు? కవి సంఘం లేకపోతే కవితా సమీక్ష ఎక్కడ వెళుతుంది? ఒక పత్రిక చేసేటువంటి సేవ, ఒక సంస్థ చేసేటువంటి గొప్ప కార్యం, ఒకే ఒక వ్యక్తి నలుగురిని కలుపుకొని కవి సంగమాన్ని ఏర్పాటు చేసి ఎందరో ఎందరో వేలాది వేలాది నవతరాన్ని, యువతరాన్ని, కొత్త కొత్త కళల్ని ప్రోత్సహిస్తూ నిరంతరం రోజుకొక శీర్షికతో కవిత్వంతో సాహితీ వినీలాకాశాన్నంతా కూడా కవితా వృక్షాన్ని వ్యాపింపజేస్తూ కవిత్వానికి పునర్జన్మను, పునఃప్రతిష్టను చేస్తున్నటువంటి యాకూబ్ గారికి దిల్సే సలాం. మరి కవి సంఘం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, కవి సంఘంలో పాల్గొన్న ప్రతి కవికి, కవి సంఘంలో రా సమీక్షలు రాస్తున్న ప్రతి ఒక్క రచయితకి, కవికి, సమీక్షకులకి, ఎందరో మహానుభావులందరికీ కూడా మరొక్కసారి హృదయబంధాలు తెలియజేస్తున్నాను. ఇది ఇలాగే నిరంతరం కొనసాగాలని, సాహితీ సేద్యం జరుగుతూ ఉండాలని చెప్పేసి స్వచ్ఛమైన హృదయుడైనటువంటి కవి యాకూబ్ గారికి, వారి మృత బృందానికి అనంత సాహిత్య అకాడమీ తరపున, శ్రీ సత్యసాయి జిల్లా రచయితల సంఘం తరపున, వేకువ సేవా సంస్థ తరపున, జాబిలి మాసపత్రిక తరపున వారికి నిండుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కవి సంఘంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై కవిత్వం, జై జై కవిత్వం.